ఐదు వందల కోట్ల ఆస్తి, మూడు కీలక విషయాలు. ఏపీ హైకోర్టు ఇటీవల ఇచ్చిన సంచలనమైన తీర్పు ఏమిటంటే, ఒక విషయం, లోక్ అదాలత్లో రాజీ చేసుకున్న కేసుని మరలా రద్దు చేయమని అడగొచ్చా? రెండు, చల్లని పెళ్లి నుంచి జన్మించిన సంతానానికి ఆస్తిలో హక్కు ఉంటుందా క్లాస్ వన్ హెయిర్ కింద? మూడోది, మారుటి తల్లి ఆస్తికి మారుటి కొడుకు హక్కుదారు అవుతాడా అవడా? మన ఆఫీస్ చుట్టుపక్కల ఉంటే ఐదు వందల కోట్లు ప్రాపర్టీ కూడా మన ఆఫీస్కి దగ్గరలోనే ఉంటాయి చుట్టుపక్కల. ఒక వ్యక్తి వివాహం చేసుకున్నాడు, సంతానం కలగకపోవటం వల్ల మొదటి భార్య అంగీకారంతో రెండో పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్య అంగీకరించినప్పటికీ కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు హిందూ వివాహ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత జరిగే రెండవ పెళ్లి మొదటి భార్య బతికుండగా చెల్లదు. ఈ రెండవ పెళ్లికి సంబంధించి ఒక కుమారుడు జన్మించిన తర్వాత ఆ కుమారుడు మైనర్గా ఉన్నప్పుడు తండ్రి చనిపోయాడు. అప్పుడు క్లాస్ వన్ హెయిర్స్గా ఉన్న మొదటి భార్య, రెండో భార్యకి జన్మించిన కుమారుడు, తల్లి ముగ్గురు కలిసి కోర్టులో పార్టీషన్ దావా వేసుకొని లోక్ అదాలత్లో సెటిల్ చేసుకున్నారు. అయితే అప్పటికి మైనర్గా ఉన్న వ్యక్తి అతనికి అన్యాయం జరిగిందని చెప్పి మైనర్ గార్డియన్గా అతని తల్లి ఆ లోక్ అదాలత్కి సంబంధించిన అవార్డును రద్దు చేయమని చెప్పి మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. ఆ అవార్డును రద్దు చేసే సందర్భంలో మళ్ళీ ఈ కేసు కూడా లోక్ అదాలత్లో రాజీ అయిపోయింది. తర్వాత ఈ మైనర్ అయిన వ్యక్తి మేజర్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ లోపు మళ్ళీ కోర్టులో దావా వేశారు. ఈ రెండు అవార్డులు కూడా చల్లవిగా ప్రకటించండి, అలాగే నేను క్లాస్ వన్ హెయిర్గా నన్ను డిక్లేర్ చేయండి అని చెప్పి. అయితే ఈ మైనర్కి సంబంధించి మైనర్గా ఉన్నప్పుడు ఏదైనా ఒక ఒప్పందం చేసుకుంటే అతని హక్కుకి భంగం కలిగే విధంగా ఉంటే దాన్ని రద్దు చేయమని మైనర్ మేజర్ అయిన తర్వాత ఒక మూడు సంవత్సరాల లోపు కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఈ దావా అమలు ఈ దావా నిల్వలో ఉండగా మారుటి తల్లి నాయనమ్మ ఇద్దరు చనిపోవటం వల్ల, వారిద్దరూ ఎటువంటి ఏర్పాట్లు చేయకుండా చనిపోవటం వల్ల క్లాస్ వన్ హెయిర్గా గుర్తించి మారుటి తల్లి యొక్క ఆస్తిని కూడా ఇతనికి ఇచ్చారు. అలాగే నాయనమ్మకి సంబంధించి క్లాస్ వన్ హెయిర్ కింద ఇతను మాత్రమే ఉండటం వల్ల ఇతనికి ఇచ్చారు. అట్లాగే మూడో విషయం, కీలకమైన విషయం ఏంటంటే, రెండవ పెళ్లి జరిగినప్పటికీ ఆ పెళ్లి చెల్లనప్పటికీ కూడా ఆ పెళ్లి ద్వారా జన్మించిన సంతానానికి మొదటి పెళ్లి ద్వారా చెల్లె పెళ్లికి ఏవైతే హక్కులు కలుగుతాయో ఆ సంతానానికి, అదే హక్కులు చల్లని పెళ్లి ద్వారా కలిగిన సంతానానికి కూడా అవే హక్కులు కలిగి ఉంటాయి. ఈ మూడు విషయాల మీద కోర్టు కీలకమైన తీర్పిచ్చి మొత్తం ఆస్తిని ఐదు వందల కోట్ల ఆస్తిని రెండవ పెళ్లికి జన్మించిన కుమారుడికి హక్కుదారుడిగా ప్రకటించింది. దీంట్లో మూడు కీలక విషయాలని చెప్పింది. అంటే మారుటి తల్లి ఆస్తికి కూడా మారుటి కొడుకు హక్కుదారు, లోక్ అదాలత్లో సెటిల్ చేసుకున్నది అతని హక్కుకు భంగం కలిగే విధంగా ఉంటే minor మేజర్ అయిన తర్వాత మూడు సంవత్సరాల లోపల దావా వేసుకోవచ్చు.
అట్లాగే రెండవ పెళ్లికి జన్మించిన కుమారుడికి కూడా సామాన్యమైన హక్కులే ఉంటాయి. ఈ మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్ విషయాలు, కీలకమైన విషయాలు. ఇలాంటిదే మరొక తీర్పు చెప్పింది, దాని తర్వాత వీడియోలో చెప్తా చూడండి.